మూడవది, అబ్రహాం అనుకోని ఉండొచ్చు, ప్రపంచం మీద చాలామంది మనుషులు ఉంటే ఏనేది నన్నే ఎట్లా చెప్తున్నాడు, నన్నే అన్ని తెంచేసుకో అంటాడు ఏంది, నాకే ఈ పరిస్థితులు ఏంది, అసలు నన్ను స్పెషల్గా ఇట్లా నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టడం ఏంటి? నేను చెప్తున్నాను, విలువైన పాత్రగా మనల్ని మలిచే ప్రక్రియలో ఆయన రిస్క్ చేస్తాడు, మనల్ని కూడా కొన్నిసార్లు రిస్కుల్లోకి నెడతాడు. మనం రిస్కులో పడ్డామంటేనే ఆయన రిస్క్ చేయడానికి ఇష్టపడ్డట్టు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. కొడుకు రిస్క్లో పడ్డాడంటే కొడుకు ఏందా రిస్క్, తండ్రికి కూడా. అసలు పెద్ద రిస్క్ చేసేది ఎవరు? ఈడన్న నిద్రపోతాడు, నిద్రపోకుండా మేలుకునేది ఎవరు? అది గొప్ప విషయం. కొన్నిసార్లు మనకి అలాంటి రిస్కులు ఎదురైనప్పుడు, అలాంటి ఒత్తిళ్లలోకి మనం నెట్టబడ్డప్పుడు, జనాలందరూ బాగానే ఉన్నారు, విశ్వాసులంతా బాగానే ఉన్నారు, నాకేంది ఇట్లా, అసలు నా పరిస్థితి ఏంది విచిత్రంగా ఉంటుంది అనే డౌట్ మనకు వచ్చింది. కొంతమంది దేవుడు చేసిన కార్యాలు సాక్ష్యాలు చెబుతూ ఉంటే వాళ్ళకి అది చేశాడంట, వీళ్ళకి ఇది చేశాడంట, వాళ్ళు ఎగిరెగిరి సాక్ష్యాలు చెబుతారు, నాకేమో అసలు ఏం అర్థం కావట్లేదు, అసలు ఉంటానో ఓడతానో కూడా అర్థం కావట్లేదు, నా గతి ఏందో, అసలు ఎందుకు నన్ను దేవుడు ఇట్లా చేస్తున్నాడు? మరి మిగిలిన పాస్టర్లు అంతా బాగానే ఉన్నారు, అందరూ 3 పువ్వులు 6 కాయల్లాగా సేవలు చేసుకుంటున్నారు, నా బతుకేంది ఇట్టయిపోయింది? ఏ అడుగేసినా ముందుకు రాదు, ఏ అడుగేసినా అది అస్తవ్యస్తంగా ఉంటుంది, అధ్వాన్నంగా ఉంటుంది. ఏందో నా సేవ కూడా నాకు అంత ఆశీర్వాదకరంగా లేదు, ఏందో నా జీవితం, నా పరిస్థితి. సేవ చేసే వాళ్ళకి ఉంటుంది ఇది, విశ్వాసులకు ఉంటుంది, పరిచర్య చేసే పరిచారకులకు ఉంటుంది. ఇలాంటి ఒత్తిళ్ళు ఎదురైనప్పుడు ఖచ్చితంగా మనసులో కలిగే ఆలోచనలు అవే. మీలో ఎవరికైనా ఇలాంటి తలంపులు వచ్చినాయా? ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంటుంది, దేవుడు ఏమైనా పగబట్టాడా నా మీద, అందరికీ అన్నీ బాగానే ఉన్నాయి, మరి నా బతుకేందో ఇట్లా అయిపోయింది అనే ప్రశ్న మీలో ఎవరికైనా ఎప్పుడైనా తలెత్తిందా? మీకు తలెత్తకపోతే నాకు తెలియదు, నాకు మాత్రం అనేక సార్లు వచ్చింది. ఇప్పుడు ధైర్యం చేస్తాను, నాకు తెలుసుగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా?
కొన్నిసార్లు మన స్వజనులో నుండి మనల్ని వేరు చేస్తాడు. మనకిష్టమైన వారి నుండి మనం విడిపోయేటట్టు పరిస్థితులు ఎదురవుతాయి. మనకిష్టమైన కొన్ని కోల్పోయే పరిస్థితులు మనకు వస్తాయి. అబ్రహాముకి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళ నాన్నను కోల్పోయాడు. సహోదరుడి కొడుకు లోతు అంటే చాలా ఇష్టం, నీకు తెలుసు ఆ సంగతి. ఆఖరికి లోతుని బందీగా చేసుకొని తీసుకొని పోతున్నారంటే నలుగురు రాజుల్ని తరిమి వాళ్ళంతన్నీ ఆ సొమ్ము తీసుకొచ్చి లోతుని, లోతు ఫ్యామిలీని మొత్తం తీసుకొచ్చి మళ్ళీ సెటిల్ చేశాడు అబ్రహాము. ఆఖరికి దేవుడు వచ్చి అగ్నితో నాశనం చేయడానికి నేను వచ్చానన్నప్పుడు లోతు కోసం వేడుకుంటాడు. చాలా ఇష్టం లోతు అంటే, కానీ తెంచుకొని వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు మనకి ఇష్టమైన వాళ్ళని మనం కోల్పోయే పరిస్థితి వచ్చింది. కోపం వచ్చింది దేవుని మీద, ఎందుకు చేసావా ఇట్ట, ఏం పాపం చేశాననే, నేనేం నీ తప్పి బతికానా, నేనేమన్నా అట్లా ఇట్లా ఉన్నానా, నేను క్రమంగా లేనా, నేను భక్తిగా లేనా, ఆత్మీయంగా లేనా, నీకు ప్రార్థన చేయట్లేదా, నీ యందు విశ్వాసం ఉంచలేదా, ఎందుకు చేసావు ఇట్లా, నాకెంతో ఇష్టమైన వారు నాకు ఎందుకు దూరం చేశావు అని నిలదీసిన ఘట్టాలు మన జీవితంలో మనకు ఎదురై ఉండొచ్చు. మన దేవుని వైపు చూచి ఏడ్చుకొని ఉండొచ్చు. అలాగే మనం ఎంతో ప్రేమించే వాళ్ళు మనల్ని ముఖం మీదనే తృణీకరించి మనల్ని విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు. నానా మాటలని మన దగ్గర మేలు పొందిన వాళ్ళు, ఉపకారం పొందిన వాళ్ళు మన ముఖం మీదనే మనల్ని తృణీకరించి వెళ్ళిపోయిన అనుభవాలు కూడా మనలో కొంతమందికి ఎదురై ఉండొచ్చు. వాళ్ళకి నేనేం అన్యాయం చేశాను దేవా, వెళ్ళింది కాక మళ్ళీ నా మీద ఇంత విషం కక్కుతున్నారు, నేను వాళ్ళకి ఎంత మేలు చేశాను, ఎన్ని రకాలుగా ఉపయోగపడ్డాను, నన్ను ఎన్ని రకాలుగా ఉపయోగించుకున్నారు, ఇప్పుడేంది నాయన నా మీద కత్తులు విసురుతున్నారు, విషం కక్కుతున్నారు. మనకిష్టమైన వాళ్ళని కొంతమందిని లాస్ అవుతాం. మనం ఎంతో ప్రేమించే వాళ్ళని కొంతమంది మన ముఖం మీదనే తృణీకరించి వెళ్ళిపోయే పరిస్థితులు మనకి ఏర్పడతాయి. మనకెంతో ఇష్టమైన ప్రదేశాల నుంచి, సమాజాల్లోంచి మనం మరో ప్రాంతానికి పంపబడతాం.